ఎప్పటికి నా పదిహేను సంవత్సరాల చరిత్రలో నేను మండలాధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేలాది మందిని, అనేక కుటుంబాలని, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని, నా సన్నిహితుల్ని, నా కార్యకర్తల్ని, నా నాయకుల కుటుంబాలు ఎంతోమందిని తీసుకుని వెళ్ళాను. ఇందులో వాడికి ఏం తప్పు కనిపించిందండి? కామం కామ పిశాచ నా కొడుక్కి. She my sister. ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి స్థాపించినటువంటి ఆ వందంగి గ్రామంలో, వందంగిపేట గ్రామంలో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబం గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ వాళ్ళ హస్బెండు ఆమె సర్పంచ్గా ఆ గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి కుటుంబం. ఇటువంటి దిగజారుడు పనికి మాలిన వాళ్ళు చేసేటటువంటి అభియోగాల్ని నేను ప్రపంచానికి, వాడికి కాదు నా సమాధానం, ప్రపంచానికి చెప్పాలని ఈరోజు నేను ఇస్తున్నటువంటి కార్యక్రమం. అలానే ఈరోజు ఒంటిమిట్ట నిన్న వాటికి బ్లర్ చేయడం, ఫోటోలు పెట్టి మధ్యలో వాళ్ళని పెట్టి వాళ్ళపైన పెన్నతోను దిద్ది ఏమిటని మాట్లాడుతున్నాడు. ఏమండి, కోన రవికుమార్కి ఒక కులమే సరిహద్దా? కూన రవికుమార్ అంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతం. ఈరోజు రవికుమార్ గారి పైన వచ్చిన అభియోగాల పైన రాష్ట్రం మొత్తం మీద నుంచి ఈరోజు స్పందిస్తున్నారనంటే వాళ్ళందరూ ఒక కులం వాళ్ళ, వాళ్ళందరూ ఒక మతం వాళ్ళ, లేదు వాళ్ళంతా ఒక ప్రాంతం వాళ్ళ? కూన రవికుమార్ అంటే ఏమిటో, తన నిజాయితీ ఏమిటో, తన క్యారెక్టర్ ఏమిటో తెలిసినటువంటి వాళ్ళు ఎంతోమంది మాట్లాడుతున్నారు, మీ డిబేట్స్లో మాట్లాడుతున్నారు. ఈరోజు ఒంటిమిట్ట వాడు చూపించింది ఏంటండి? నా పక్కన ఒక చిన్న అమ్మాయి ఉంటే, ఒక మైనర్ గర్ల్, ఎవరండి ఆ ఫోటో ఉందా? అది ఒక మైనర్ గర్ల్. ఆ కుటుంబం గడచిన ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నాకు అండగా ఉన్న కుటుంబం, కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్న కుటుంబం, నేను వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న కుటుంబం. నేను రాజకీయాల్లోకి రాకముందు చదువుకొని వచ్చిన తర్వాత గ్రానైట్ మైనింగ్ చేసేటప్పుడు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి మేమంతా కూడా కలిసి మెలిసి నడిచినటువంటి కుటుంబం. నేను వాడు పెట్టినటువంటిది ఒక చిన్న పిల్ల, ఆ ఫోటో పెట్టి ఒక మైనర్ గర్ల్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి? మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి? ఈరోజు అక్కడ ఉన్నది ఇది ఒంటిమిట్ట దేవాలయంలో ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా వెళితే ఆశీర్వచనానికి వెళ్ళేటప్పుడు, ఎమ్మెల్సీ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తారు. మాకు మాతో ఎవరు వచ్చినా అందరూ కూర్చుంటారు, అందరికీ ఆశీర్వచనం ఇస్తారు. ఏం ఇక్కడ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవరెవరితో వచ్చేవాళ్ళందరికీ కూర్చోబెట్టి ఆశీర్వచనం ఇవ్వరా అంటే, మరి పండగలకి వెళ్ళేటప్పుడు పక్కన కూర్చుంటామే, లేదు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూర్చుంటామే, లేదు సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు కూర్చుంటామే. వాటినన్నింటినీ ఈ దుర్మార్గుడు, ఈ వక్రబుద్ధి కలిగినటువంటి వాడు తప్పుడు భాష్యాలు చెప్తాడా? అక్కడ ఉన్నది ఒక కుటుంబం. ఆ రోజు ఒక పాతిక మంది, ఎంతమంది ఉన్నారు? పాతిక మంది ఆ రోజు ఒంటిమిట్ట దేవాలయానికి. They are from Hyderabad, నలుగురు చెన్నై, సంబడి ఫ్రమ్ మన శ్రీకాకుళం, ఎంతమంది వచ్చారే. ఇది నేను అడుగుతా ఉన్నాను, ఒంటిమిట్ట అనేటటువంటిది ఒక దేవాలయం. దేవాలయం సన్నిధిలో, దేవుడు సన్నిధిలో వాడికి ఏం కనిపించిందో, వాడి వక్రబుద్ధికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? నేను మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి పనికి మాలిన వెధవలు ఎప్పటికైనా మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. కూన రవికుమార్ అంటే నాకు ప్రాణం ఇచ్చే వాళ్ళకి ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తిని. ఒక సమస్య అంటూ నా దగ్గరికి ఎవరు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, ఏ సమయంలో వచ్చినా ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ సమస్య కోసం పోరాడేటటువంటి వ్యక్తిని. అది కులానికి, మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ అతీతం. అటువంటి దానికి వాడు ఎవడసలు నన్ను విమర్శించడానికి వాడుకుంటే అర్హత ఏంటి? ఇటువంటి కామ పిశాచులకు, కామ కామ రోగులకి ఆ వైసీపీ పార్టీ పుట్టినిల్లు. నేను అడుగుతా ఉన్నాను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులకి, అటువంటి పనికి మాలిన వెధవ వెనక రేపు మీరు ప్రయాణం చేస్తే, మీరు ఎవరైనా వెళ్తే మరి మిమ్మల్ని ఏ రకంగా భావిస్తుంది ఈ సమాజం? ఏ రకంగా భావించాలి?
ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి వాటికి వక్ర భాష్యాలు చెప్పినటువంటి నీ తా నీ ఛాతి నీచమైనటువంటి నీ వ్యక్తులకి ఇదే ఉంటే, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా రేపు ఇటువంటి వెధవల వెనక నైతిక విలువలు లేనటువంటి వాళ్ళు, కుటుంబ విలువలంటే తెలియనటువంటి వాళ్ళు, కుటుంబ గౌరవాలంటే అవగాహన లేనటువంటి వాళ్ళు, అసలు కుటుంబమే లేనటువంటి వాడు, ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరీమణులారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నేను వై వైసీపీ మహిళా ప్రజా ప్రతినిధులు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా మీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా కూడా అనేక మంది మీరు కూడా దైవ దర్శనాన్ని తీసుకెళ్తారు. మరి ఇలాంటి నీచుడు మీ పార్టీలో ఉంటే మీకు కూడా ఇలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఈరోజు చెప్పాలి, మహిళా ప్రజాప్రతినిధులందరూ చెప్పాలి, నేను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు ఆ పనికి మాలిన వెధవకి చెప్పులతో కొట్టండి. మీరు చెప్పుతో కొట్టినా వాడికి సిగ్గు ఉండదు, ఎందుకంటే వాడికి కుటుంబ విలువలు తెలియదు, కుటుంబ గౌరవాలంటే తెలియదు. ఎక్కడో మేనేజ్ చేసి తెచ్చుకున్న డిగ్రీలు, నేను మహా మేధావిని, చదువుకున్న వ్యక్తి, చదువుకున్నానన్న ముసుగులో చదువు మనిషికి సంస్కారం నేర్పుతుంది, చదువు మనిషికి గౌరవాన్ని తెస్తుంది, చదువు మనిషికి విజ్ఞానాన్ని పెంచుతుంది. వాడికున్న విజ్ఞానం ఎంత, వాడికున్న సంస్కారం ఎంత, వాడికి చదువుకున్న చదువు వాడికి నేర్పిన సంస్కారం ఏమిటి? నేను మీడియా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు నుంచి ఇక ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే నాకు వెనక నా నియోజకవర్గం ప్రజలు ఉన్నారు. ఈరోజు నేను నా నియోజకవర్గ ప్రజలకి సేవ చేయాల్సినటువంటి సమయం చాలా అవసరం. ఇలాంటి చెత్త నా కొడుకులు పెట్టే ప్రెస్ మీట్లకి నేను ఇక కౌంటర్లు కూడా ఇవ్వడానికి నాకు సమయం ఇంకా ఉండదు. ఈ విషయాన్ని మీడియా సోదరులందరూ కూడా గ్రహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను ఇచ్చే ఈ కౌంటర్ చిట్ట చివరి కౌంటర్, ఇది వాడి కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం. గౌరవమైన కుటుంబాలు, గౌరవమైనటువంటి వ్యక్తులు. ఆ అమ్మాయి రెండు తడవలు సర్పంచ్గా పనిచేసింది. వాడు కనీసం వాడు కనీసం వార్డు నెంబర్ కూడా కాడు. వాడు వాడు వాటర్కి ఎక్కువ, వార్డు నెంబర్కి తక్కువ. ఇలాంటి వెధవలు మాట్లాడే విధానికి మేము సమాధానం చెప్పే స్థాయి వాడికి సమాధానం చెప్పే చెప్పడానికి ఆ స్థాయి వాడికి లేదు. మరి నిన్న వైసీపీ పెద్దలందరూ వచ్చారు, కేజీబీవీ ప్రిన్సిపాల్ గారిని పరామర్శించారు. నాకున్న సమాచారం ఆ పెద్దలు కూడా ఈ ఎదవకి గడ్డి పెట్టి వెళ్ళారు. నాకున్న సమాచారం ఇది నిజం. ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తే పార్టీ పరువు పోతుంది, మా విలువలు పోతాయని చెప్పి వాళ్ళు కూడా ఇలాంటి వెధవలకి గడ్డి పెట్టి వెళ్ళారనేది నాకు సమాచారం. ఈరోజు మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, ఒక్కసారి మా సోదరీమని కూడా తన స్పందన కూడా మీరు తీసుకొని నేటితో ఇటువంటి వాటికి ముగింపు పలకాలని, ఎందుకంటే మా నియోజకవర్గానికి సేవ చేయాలనే సమయం నాకు చాలా అవసరం, అభివృద్ధి చేయడానికి చాలా అవసరం, వాళ్ళ సంక్షేమం చూడడానికి నాకు సమయం చాలా అవసరం. ఇటువంటి పనికి మాలిన చెత్త మాట్లాడడానికి నా సమయాన్ని వృధా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీడియా సోదరులందరూ కూడా ఈ సత్యాన్ని, ఈ నిజాన్ని మీరందరూ గ్రహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి మా సోదరి మన స్పందన కూడా ఒకసారి మీరు తీసుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కూర్చొని మాట్లాడు, చెప్పమ్మా.